హాయిగా కళ్ళు మూసుకోండి. ప్రశాంతంగా గాలి తీసుకుని వదులుతూ ఉండండి. హాయిగా కళ్ళు మూసుకోండి. ప్రశాంతంగా గాలి తీసుకుని వదులుతూ ఉండండి. హాయిగా కళ్ళు మూసుకోండి. ప్రశాంతంగా గాలి తీసుకుని వదులుతూ ఉండండి. వాయువు మనకి దేవుడి కింద లెక్క. ఈ డివైన్ ఎనర్జీని హాయిగా తీసుకుంటూ ఉండండి. ఇది వెళ్ళిన నలుదిశల శరీరంలోని అన్ని మూలల ఉన్న ఎనర్జీస్ అన్నిటినీ ప్యూరిఫై చేసి వదిలేస్తున్నట్లుగా చూడండి. ఇప్పుడు ఒక తుంపర తుంపరగా పడుతున్న వానలో నడుచుకుంటూ వెళ్ళండి. వరుణదేవుడు, వాటర్ మనకి చాలా ఎసెన్షియల్. దీన్ని దైవ స్వరూపంగా భావించి ఇది మన మీద జల్లులు జల్లులుగా పడుతుంటే మనలో ఉన్న మలినాలన్నింటినీ వాష్ అవుట్ చేస్తున్నట్లుగా చూడండి. మనలో ఉన్న మలినాలన్నింటినీ వాష్ అవుట్ చేస్తున్నట్లుగా చూడండి. మీకు బాగా నచ్చిన ఒక గుడికి వెళ్ళండి. ఈ మూర్తిని హాయిగా దర్శనం చేసుకోండి. ఇక్కడ నుంచి ఒక ఎనర్జీ మన శరీరంలో ప్రవేశించినట్లుగా ఊహించండి. ఇది కంప్యూటర్లోకి మనం ఎక్కించే కొత్త సాఫ్ట్వేర్ లాగా మన శరీరంలో ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక నూతన ఉత్సాహాన్ని, ఒక నూతన ఐశ్వర్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ఇస్తున్నట్లుగా చూడండి. ఇక్కడ ఇచ్చే తీర్థం తీసుకోండి. కర్పూరం వాసనతో ఈ తీర్థం మహా రుచికరంగా ఉంది. ఈ రుచి కంటే ఇది దేవుడికి అభిషేకం చేసిన తీర్థం కావడంతో ఈ ఎనర్జీ మన శరీరంలో నర నరంలోకి ఈ తీర్థం అబ్జార్బ్ అయ్యి మనలో ప్రవేశించినట్లుగా చూడండి. మనలోని మలినాలన్నీ బయటికి పంపి అవి మొక్కలకి ఎరువుగా మారుతున్నట్లుగా చూడండి.
ఇలా చేస్తూ ఉంటే శరీరం అంతా తేలికపడి మరింత హెల్తీగా ఫీల్ అవుతున్నాం, మరింత ఆరోగ్యం పుంజుకుంటున్నాం, మరింత సంతోషం కూడా ఉంది. నెమ్మదిగా ఈ గుళ్ళో నుంచి బయటకు వచ్చేసి మళ్ళీ ఒకసారి బాగా గాలి తీసుకుని ఈ ట్రిగ్గర్ వదిలేసి మామూలు స్థితిలోకి వచ్చేసేయండి.